నమస్కారం టు నేను మీ ద నిన్న రాత్రి నిన్న రాత్రి మా లింగేశ్వర్ నగర్ సర్పంచ్ కోటేశ్వరరావు గారు పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్నారు పుట్టినరోజు సెలబ్రేషన్ అంటే ఎక్కడ వాళ్ళ ఇంటి ముందర ఒక రెండు బ్యాండ్లు కట్టుకొని కేక్ కట్ చేసుకోవడం చాలా సహజం ఎవరైనా మనమైనా పుట్టినరోజు చేసుకోవాలంటే ఇంటి ముందర కేక్ కట్ చేసి బ్యాండ్ పెట్టుకొని చేసుకుంటాము అది ఆ పూటమో ఆ రోజు చేసుకుంటాము నిన్న ఒకసారి చూస్తే ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటే ఇక్కడ ఉన్న సీఏ గారు చిన్న గోవిందం గారు రాత్రి పది గంటల ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చి ఆ బ్యానర్స్ వయాన ఆయన చించేసి మొత్తము మా ఊరి మీద లాఠీ చార్జ్ చేసి ఎలా చేసుకుంటారు ఎవరు చేస్తారు పుట్టినరోజులు అని చెప్పి రోడ్డు మీద ఎలా చేస్తారని అని చెప్పి దుర్భాషలాడి చాలా హీనంగా మాట్లాడడం జరిగింది నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే అదే రోజు దానికి ఒక నాలుగు అడుగులు ముందరేస్తే టీడీపీ బ్యానర్లు ఆ పేపర్ ఎక్కడ టీడీపీ బ్యానర్లు దానికి నాలుగు అడుగుల ముందరలో చుట్టూ బ్యానర్లు కట్టున్నారు అదే విధంగా వాళ్ళు గత నెల రోజులుగా బ్యానర్లు పెట్టున్నారు అదేవిధంగా చెరులోపల్లిలో పెట్టున్నారు పుదుపట్లలో పెట్టున్నారు పులివర్తి హాయి గారి ఇంటి ముందు పెట్టున్నారు ప్రతి చోట బ్యానర్లు టీడీపీ ఉన్నాయి అవన్నీ వదిలేసి ఒక పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఈ రోజు డైరెక్ట్ గా ఒక ఆఫీసర్ అని కూడా విచక్షణ లేకుండా డైరెక్ట్ గా వచ్చి మేము ఏమన్నా చేయొచ్చు మాకు అన్ని అధికారులు ఉన్నాయని చెప్పి వైసీపీ బ్యానర్ ఉంటే మా సర్పంచ్ గారి బ్యానర్ మొత్తం చించేసి డైరెక్ట్గా సీఏఏ చించడం వాళ్ళ కిందలో టీడీపీ వాళ్ళు చూస్తే పట్టించుకోండి అది అది డిఫరెంట్ ఒక సీఐ స్థాయిలో వ్యక్తి ఈ విధంగా బ్యానర్ చించి మీరు ఎలా కడతారు కడతారని చెప్పి వైసీపీ వాళ్ళు అని చెప్పి దుర్భాష ఆడుతున్నారంటే ఏ స్థాయిలో అతను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారికి వాళ్ళకి బానిసత్వం చేస్తున్నారు ఇక్కడ తప్పకుండా ఈ సీఐ గారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సి విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ఈ ఒక్కటే కాదు నాలుగు ఇన్సిడెంట్ చూస్తున్నా మొన్న ఒక చిన్న పోస్టు ఫార్వర్డ్ చేశారని చెప్పి వారం రోజులు ఒక సోషల్ మీడియా కార్యక్రమం ఆ సీఐ గారు స్పష్టంగా తీసుకుని జైల్లో పెట్టడం జరిగింది ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు రెచ్చగొట్టే కార్యక్రమాలు వైసీపీ నాయకులు అంటే ఒక విధంగా చూసే కార్యక్రమాలు సిఐ గారు ఒక చట్టానికి లోపడి పనిచేయకుండా ఈ విధంగా ఒక పార్టీకి లోపడి ఒక కండువా ఒక ఎల్లో షర్ట్ వేసుకొని పనిచేస్తున్నారు అతని మీద చర్యలు తీసుకోకపోతే మేము కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కోర్టు గడపోయి తప్పకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేలాగా దృష్టికి తీసుకువస్తాం తెలియజేస్తున్నాం ఆ వీడియో కూడా ఒకసారి ఆ వీడియో ఒకసారి ఇవ్వము మీకు ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను ఏ వీడియో అంటే డైరెక్ట్ గా సిఐ గారు బ్యానర్ వచ్చే వీడియో ఇదండి మీకు ఒకసారి మీరు చెక్ చేస్తే ఇక్కడ నుంచి మీకు వీడియోగా పంపిస్తాను డైరెక్ట్ గా సిఏ సీఐ డైరెక్ట్ గా ఆ బ్యానరు అంటే ఈ స్థాయిలో ఆయన దిగజారిపోవాలా మీకు ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది ఉద్యోగం ఒక పార్టీ ఇవ్వలేదు ఈ విధంగా ఒక పార్టీ మీరు పనిచేయాలని చెప్పి ఒకసారి మీ ద్వారా అడుగుతున్నాను అదే అదే కాకుండా ఈ రోజు డీఎస్పీ గారు మేము కంప్లైంట్ ఇద్దామని వస్తే వాళ్ళు లాఠీ ఎత్తుకొని పోతారంట ముందర అంటే మీ లాఠీలు తీసుకోస్తే భయపడే వాళ్ళం అనుకుంటున్నారా మేమేమన్నా మీరు లాఠీ తీసుకోస్తే ఇంకా ఈడే కూర్చుంటాము మీరు కావాలంటే లాఠీ జార్జ్ చేయండి మీ న్యాయం కోసం వస్తే లాఠీ జార్జ్ చేశారంటే ప్రజలకు కూడా మీరు మీ నిన్న చూపించం కాబట్టి తెలియజేస్తున్నా అదేవిధంగా మేము వచ్చే టైంకి కి పది మంది టీడీపీ నాయకులు ఎవరో ఉంటే ఆ లోకల్లో ఉండే వాళ్ళు తీసుకోవచ్చి ఏమంటే మాట్లాడిస్తున్నారు అంటే ఇద్దరు మధ్య గొడవ పెట్టి ఇక్కడికి వచ్చి అంటే మేము వచ్చిన గంట తర్వాత రావచ్చు గంట ముందేనా రావచ్చు కరెక్ట్ గా మేము వచ్చే టైం తీసుకోవచ్చు వాళ్ళని తీసుకోవచ్చు ఈ విధంగా ఒక డిస్టర్బెన్స్ తీసుకురావడం తప్ప ఇంకేమాత్రం కారణం ఉందా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా తప్పకుండా సీఏ చిన్నగోవిందం గారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా ఎస్పీ గారు ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నారు ఎందుకంటే ఎస్పీ గారు అంటే కొంత హానెస్ట్ ఆఫీసర్ అని బయట మంచి పేరు ఉంది అలాంటి ఆఫీసర్ ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి ఒక పార్టీకి లేకపోతే ఒక ఒక నాయకుడికి పూర్తిగా ఊడిగం చేసే ఒక అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా